నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ బండారుపల్లి రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి ఒకసారి సార్ సార్ ఓకే.
నెక్స్ట్ అమరనాయని కొండలరావు గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మోపులు కాల్వ కట్టలు సమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఓ సారీ సార్, చాగంటి పద్మ గారు. నెక్స్ట్ గౌరవ సభ్యులు.
ఒకసారి ఒకసారి. సార్ సార్ ఒకసారి ఒకసారి చూడండి సార్, ఒకసారి సార్ సార్ ఓకే సార్.
పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సర్పంచులు, గౌరవ సర్పంచులు కూడా. ముఖ్యంగా 2019లో గారి సహకారంతో, ఈ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో ఒక అన్యోన్య పరిస్థితుల్లో అనుకోకుండా ఎంపీపీగా కావడం జరిగింది. ఎందుకంటే ఆనాడు ఇక్కడ జనరల్ సీట్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం లేక అధికార పార్టీ టీఆర్ఎస్ ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీపీగా పెట్టాలంటే ఇక్కడున్న మండల నాయకత్వం అంతా కూడా మరి ఉత్తమ్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఎంపీపీగా సహేశ్వరరావు వాళ్ళు అయితేనే కరెక్ట్ అని చెప్పి లేడీ అని చెప్పినా కానీ మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు లేదు, ఖచ్చితంగా మీరు ఉండాలని చెప్పి ఎంపీపీగా మమ్మల్ని పెట్టడం జరిగింది. ఆనాడు ఈ యొక్క మండల ప్రజల దయ వల్ల, అదేవిధంగా దేవుని ఆశీస్సు వల్ల మరి మేము ఎంపీపీగా, అదేవిధంగా ఎంపీటీసీలుగా, జడ్పీటీసీగా ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన తర్వాత ప్రభుత్వం లేకపోయినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల సహాయ సహకారాలతోటి మీ అందరి దయ వల్ల ఈ యొక్క 5 సంవత్సరాలు మేము మండల పరిషత్తులో అన్ని గ్రామాలలో కూడా మరి మా వంతుగా మేము మా దాంట్లో మాకు చేతనైన దాంట్లో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మాకు ఈ 5 సంవత్సరాల పీరియడ్లో సహకరించినటువంటి ఒక గ్రామ పంచాయతీ సిబ్బంది దగ్గర నుంచి ఒక ఎంపీడీఓ గారి వరకు ఈ మండలంలో పనిచేసిన ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి మా అందరి తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ అందరి దయ వల్ల, మీ అందరి సహకారం వల్ల, మీ అందరి కృషి వల్లనే ఈ యొక్క మేళ్లచెరువు మండలంలో ఒక్క రిమార్క్ కూడా లేకుండా, ఒక అవినీతి కూడా లేకుండా మరి 5 సంవత్సరాలు కూడా పక్క మండలం వాళ్ళు చెప్పుకునే విధంగా మరి మేము పరిపాలన చేసామని చెప్పి సంతోషంగా ఈనాడు చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా పీరియడ్లోనే 2 సంవత్సరాలు కరోనా వచ్చి, కరోనా టైంలో కూడా అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క మండలంలో కరోనా వచ్చినప్పటికి కూడా మనం ఎక్కడా కూడా అభివృద్ధిలో ఆగకుండా మన మండలంలో మనందరం కూడా కలిసి ఒక టీం వర్క్గా పనిచేయడం జరిగింది. ఈరోజు నేను 2013లో సర్పంచ్ అయ్యా. దానికి ముందు ఫ్యాక్టరీల యూనియన్ లీడర్గా ఉన్న ఈనాడు ఎంపీపీగా మా సతీమణి పెట్టడం జరిగింది. ఎవరు ఏ నాయకుడు ఎదగాలన్నా ఖచ్చితంగా ఆ నాయకుడికి కావాల్సింది ప్రభుత్వ ఉద్యోగుల సహాయ సహకారం ఉన్నప్పుడే లీడర్గా ఎదగలడు, పదవిలోకి వచ్చిన తర్వాత సక్సెస్ కాగలడు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క కీరోలు చాలా అవసరం ఒక నాయకుడికి. కాబట్టి అలాంటి అవకాశాలని, అలాంటి అధికారులందరినీ కూడా పర్సనల్గా మేము వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవటం వల్లనే ఈనాడు మేము ఈ విధంగా అంచెలంచెలుగా ఎదగటం జరిగింది. ఎందుకంటే ఒక పంచాయతీ సెక్రటరీ సక్సెస్ కావాలన్నా, ఒక సర్పంచ్ కావాలన్నా, ఒక ఎంపీపీ సెక్రటరీ ఎంపీపీ సక్సెస్ కావాలన్నా, ఎవరు కావాలన్నా సరే కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు మన గురించి మంచిగా మాట్లాడుతూ మన వాళ్ళతో ప్రేమగా ఉంటూ వాళ్ళ సహకారాలు మనకు అందించినప్పుడే మనందరం కూడా సక్సెస్ కాగలం. దానిలో భాగంగా పంచాయతీ సెక్రటరీలు కానివ్వండి, గ్రామ వ్యవస్థలో ఉన్నటువంటి విఆర్ఓలు, విఆర్ఏలు, అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, పర్టికులర్గా ఎడ్యుకేషన్ నాకు చాలా ఇష్టం. ఎడ్యుకేషన్ అంటే దాని మీద ఎంఈఓ గారితో ఎన్నోసార్లు ప్రతి స్కూల్ తిరిగి రివ్యూ చేసి ఎన్నో రకాలుగా ప్రతి స్కూల్లో కూడా మరి గురుకుల మన అంగన్వాడీ సెంటర్స్ ఇవన్నీ కూడా తిరగడం జరిగింది. చాలా ఆప్యాయతగా టీచర్లు అందరూ కూడా మమ్మల్ని చూసేవాళ్ళు. అందులో హేమలత హెడ్ మాస్టర్ గారు, సార్ ఇక్కడ ఉన్నాడు sir, Dastagiri sir, sir Mastan sir, sir అసలు మేళ్లచెరువు మండలంలోనే కాదు, సూర్యాపేట జిల్లాలో ఒక గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్కి ధీటుగా స్కూల్ని తీర్చిదిద్ది మరి అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ పెట్టి చాలా బ్రహ్మాండంగా తయారు చేయడం జరిగింది. నిన్న సారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుంటే పిల్లలు మొత్తం ఏడుస్తూ ఒక కుటుంబ సభ్యుడు వెళ్ళిపోతున్నట్టుగా ఎంతో బాధపడ్డారు. నిజంగా ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా అలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని అందరం కూడా మరి ముందు ముందు కూడా మిగతా టీచర్స్ కూడా బాగా చేశారు. ఇంకా ఆ టైపులో ఇంకా ఇన్వాల్వ్ అయ్యి బాగా కష్టపడి ప్రజలకు సేవ అందించాలని కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా సమయం లేదు కాబట్టి మా ఈ 5 సంవత్సరాల పీరియడ్లో మాకు సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారి సహకారంతో ప్రభుత్వం వచ్చిన తర్వాత జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలో మా మండల పార్టీ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు అందరం కలిసి మంత్రి గారి సహకారంతో ఈనాడు మేళ్లచెరువు మండలంలో ఎన్నో రకాల సీసీ రోడ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మేళ్లచెరువు సెంట్రల్ లైటింగ్ 2.5 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ఒక సిమెంట్ రోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేళ్లచెరువు రామాపురం షాదిఖానాకి మేళ్లచెరువు కోటిన్నర, రామాపురం కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని బీటీ రోడ్లు కూడా చేయించడం జరిగింది. మా ఎంపీపీ పీరియడ్లో మాకు చిరకాల కోరిక రామాపురంలో గత మా ఊరు పుట్టిన దగ్గర నుంచి గోపాలరావు చెరువు నీళ్లు కావాలని చెప్పి మేము ఎప్పటి నుంచో ఎన్నో ప్రభుత్వాలని అడుగుతూ వచ్చాం. మరి మాకు మంగళకోట తండ దగ్గర నుంచి ఎన్ఎస్పి నీళ్లు రావు. చాలామంది రైతులు చాలా గ్రామాలు ఇబ్బంది పడతారు. మరి మేమంతా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంత్రి గారు స్పందించి ఈనాడు వదినేపల్లి నుంచి మంగళకొండ తండ వరకు సుమారు 12,000 ఎకరాలకు నీరు వచ్చే విధంగా 400 కోట్లతో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాన్ కూడా చేయడం జరుగుతుంది. అది కూడా అతి తొందరలో మంత్రి గారు శాంక్షన్ ఇచ్చి దానికి కూడా భూమి పూజ చేసే విధంగా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో మరి మేమందరం కలిసికట్టుగా మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా ఈ మండలాన్ని తీర్చిదిద్దే విధంగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా రాజకీయాలకు అతీతంగా ప్రతి గ్రామంలో ఎవరైనా సరే ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు, మిగతా రాజకీయం కాదు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.